Praise the Lord. పరిశుద్ధుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము సెప్టెంబరు 7 శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు కృప మీ అందరికీ తోడయ్యుండి మీకు క్షేమమును అనుగ్రహించి దీవించునుగాక. ఆమేన్. ఎలా ఉన్నారు అందరూ? దేవుని మహాకృపలో సెప్టెంబర్ మాసములో మనం ప్రవేశించి ఈ 7 దినములు దేవుని యొక్క సన్నిధిని అనుభవిస్తూ ఆయన జీవము గల మాటలు వినడానికి గొప్ప కృపనిచ్చారు. అలాగే వాక్యం వింటున్న మీలో అనేక మంది ప్రతి శనివారం ఉపవాసముండి ప్రార్థించే బిడ్డలున్నారు. అట్టి వారిని బట్టి దేవునిని స్తుతిస్తూ మీ ఉపవాసపు ప్రార్థన దీవెనకరముగా జరిగించబడాలని, ప్రతి ఆటంకం కొట్టివేయబడి ప్రభువు మీ యొక్క మనవి ఆలకించి మీరు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్క అంశమునకు సమాధానమును దయచేయాలని దైవజనునిగా నా ప్రార్థన. మనము దేవుని లేఖనము నుండి ప్రతి ఉదయకాలము వేళ వాక్యాన్ని వినడానికి ప్రభు కృపనిచ్చారు. ఈ దినము కూడా వాక్యమును వినడానికి సిద్ధపడదాం రండి. కీర్తన గ్రంథము 34వ కీర్తన 15వ చరణం. యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు యొగ్గియున్నవి. ప్రార్థన. ఆశ్చర్యకరుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపావాత్సల్యమును బట్టి మమ్ములను ఎంతగానో ప్రేమిస్తూ మీరు చూపుతున్న ప్రేమ కొరకై స్తోత్రాలు. దేవా, ఈ దినము లేఖనము ద్వారా మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి, మీ సహాయము అనుగ్రహించండి. వాక్యము వింటున్న నీ బిడ్డలలో బలహీనులైన వారి ఎడల కనికరము చూపండి. అనేక ఇక్కట్ల చేత ఇబ్బంది పడుతున్న వారికి క్షేమమును అనుగ్రహించండి. మా ఆత్మీయ జీవితాలను మీ రాకడ కొరకై సిద్ధపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
దేవుని యొక్క లేఖనములో కీర్తన గ్రంథము 34వ కీర్తన 15వ చరణాన్ని చదువుకున్నాం. ఈ లేఖనములో యెహోవా దృష్టి ఎవరి మీద ఉందో, ఆయన చెవులు ఎవని మొరకు ఒగ్గుతున్నాయో అనేటువంటి విషయాలను కీర్తనాకారుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకి బయలుపరుస్తున్నాడు. దేవుని యొక్క దృష్టి సర్వలోకము మీద ఉంది అనేది మనం ఎరుగుదుము. అయితే సర్వలోకం మీద ఉంది, కానీ ప్రత్యేకించి కొందరి మీద, కొన్ని స్థలాల మీద దేవుని దృష్టి ఉన్నట్లుగా లేఖనం చూస్తాం. ఎందుకు అంటే వాటి మీద ఆయనకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఉంది, వాటిని గూర్చిన ప్రత్యేకమైన ప్రేమ ఉంది, వాటిని గూర్చిన ప్రత్యేకమైన ఆసక్తి ఉంది. అందును బట్టి ప్రత్యేకముగా ఒక స్థలం మీద, ఒక వ్యక్తి మీద దేవుని యొక్క కనుదృష్టి ఉంటుంది. సర్వలోకము మీద ఉండడం మామూలు, కానీ ఒక స్థలము మీదనో ఒక వ్యక్తి మీదనో ప్రత్యేకించి ఉండడం అనేది చాలా శ్రేష్టం. పరిశుద్ధ గ్రంథములో కనాను దేశాన్ని గూర్చి మనము ధ్యానిస్తున్నప్పుడు అది ఎంతో శ్రేష్టమైన దేశము గనుక దాని మీద దేవుని కనుదృష్టి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఉన్నట్లుగా లేఖనాన్ని చూస్తాం. ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 11, 12 వచనములు. మీరు నదీ దాటి స్వాధీనపరుచుకొనుటకు వెళ్ళుచున్న దేశము కొండలు లోయలు గల దేశం. అది ఆకాశ వర్షజలము త్రాగును. అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. దేశాన్ని దేవుడు ఇష్టపడుతున్నాడు. అది ఏ దేశము అంటే ఇశ్రాయేలీలకు వాగ్దానము చేసిన వాగ్దాన భూమి అయిన కనాను దేశం. అది ఎలాంటిది అంటే కొండలు లోయలు కలిగిన దేశము. అంతేకాదు, ఆకాశ వర్ష జలమును త్రాగే దేశం అది. అంటే ఎంత శ్రేష్టమైన దేశము దేవుని యొక్క లేఖనం మనకి బోధిస్తుంది.
ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 7వ వచనము నుండి, నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశములో ప్రవేశపెట్టును. అది నీటి వాగులును లోయలలో నుండి కొండలలో నుండి పారు ఊటలను అగాధ జలములును గల దేశము. అది గోధుమలు, యవ్వలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లును గల దేశము. ఒలీవా నూనెయు తేనెయు గల దేశము. కరువు అనుకొనకుండా నీవు ఆహారము తిను దేశము. అందులో నీకు ఏ లోపముండదు. అది ఇనుప రాళ్ళు గల దేశము. దాని కొండలలో నీవు రాగి త్రవ్వి తీయవచ్చును. నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను. దేవునికి స్తోత్రం. ఆ దేశం ఎలాంటి దేశమో, అది ఎంత శ్రేష్టమైన దేశమో లేఖనం మాట్లాడుతుంది. గనుక దేవుని యొక్క కనుదృష్టి ఎలాంటి స్థలం మీద ఉంటుంది అంటే శ్రేష్టత కలిగినటువంటి స్థలం మీద. అలాగే దేవుని కనుదృష్టి నీతిమంతుని మీద ఉన్నది అని లేఖనం బోధిస్తుంది. పాత నిబంధన గ్రంథములో అనేక మంది నీతిమంతులు ఉన్నట్లుగా వాక్యాన్ని ఎరుగుదుము. దేవుడే స్వయముగా నోవాహుతో మాట్లాడినప్పుడు ఆదికాండము 7వ అధ్యాయము 1వ వచనములో, నీవే నా ఎదుట నీతిమంతునిగా కనపడ్డావు అని దేవుడు మాట్లాడాడు. అంటే నోవాహు పైన దేవుని కనుదృష్టి ఉంది. అతడు నీతిగా బ్రతుకుతున్నాడని, ఆనాటి కాలపు లోకానికి వేరుగా జీవిస్తున్నాడని, దేవుని కృప పొందినవాడని, దేవునితో సహవాసము కలిగిన వాడని దేవుడు ప్రిలారా నోవాహును ప్రేమించాడు. ఈ దినమున లోక పరిస్థితి ఎలాగుంది అంటే అచ్చము నోవాహు దినాలలో ఉన్నట్లుగాను లోతు దినాలలో ఉన్నట్లుగాను ఉంది. కారణం, యేసు ప్రభువారు చెప్పిన లేఖనపు నెరవేర్పు. మనుష్య కుమారుని రాకడ దినములు నోవాహు దినము వలేను లోతు దినం వలేను ఉంటుంది అని ప్రభువు రాకడను గూర్చిన సూచనలు తెలియపరిచాడు. అంటే ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకొందుమా అన్న ఆలోచన, ఏమి సంపాదిద్దామా అన్నటువంటి తృష్ణ, స్వనీతిగా బ్రతికే జీవితం, ఇవన్నీ కూడా మనుషులలో పాతుకుపోయాయి.
గనుక దేవుని పిల్లలుగా ఈ కడవరి దినములలో దేవుడు నోవాహు దినములలో చూచినట్లుగా లోకాన్ని చూస్తున్నప్పుడు మనము నోవాహు దేవుని కంటికి నీతిమంతునిగా కనబడినట్లు మనమును కనబడాలి. అప్పుడు దేవుని దృష్టి మన పైన ఉంటుంది. అయితే క్రొత్త నిబంధనకొచ్చిన తరువాత అపోస్తులుడైన పౌలు గారు రోమాపత్రిక 3వ అధ్యాయమునందు నీతిమంతుడు లేడు, ఒకడునూ లేడు అని సెలవిచ్చాడు. పాత నిబంధనలో అనేక మంది నీతిమంతులున్నట్లుగా దేవుడే సాక్ష్యమిచ్చాడు. క్రొత్త నిబంధనలో పౌలు భక్తుడు నీతిమంతుడు లేడు అని మాట్లాడాడు. కారణమేమిటి అనంటే, రాను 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 నీతి తప్పి ప్రజలు అనీతిమంతులై పాడైపోవడం ప్రారంభించారు. అయితే మరిప్పుడు మనం నీతిమంతులుగా ఎలా మార్చబడగలం? మనం ఎలాగ నీతిమంతులమవుతాము? నీతిమంతులము కాకపోతే దేవుని కనుదృష్టి మన పైన నిలిచే అవకాశము లేదు. గనుక మనము నీతిమంతులుగా మార్చబడాలి. ఎలా మార్చబడతామో వాక్యం చాలా చక్కగా మనతో మాట్లాడింది. రోమాపత్రిక 5వ అధ్యాయము, రోమాపత్రిక 5వ అధ్యాయము 9వ వచనం. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరీ నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. దేవుని యొక్క లేఖనాన్ని బట్టి దుష్టులైన వారి మీదకి ఉగ్రత కుమ్మరించబడబోతుంది. అయితే ఆ ఉగ్రత నుండి రక్షింపబడాలి అనంటే మనము నీతిమంతులుగా మార్చబడాలి. నీతిమంతులుగా మారాలి అంటే యేసుక్రీస్తు అనబడుతున్న రక్షకుని యొక్క రక్తము చేత మనము కడగబడాలి. ఆయన మన విమోచకుడు. ఆయన ద్వారానే పాప పంకిలము అనేది పోతుంది. ఆయన రక్తము మన పాపాన్ని కడిగి శుద్ధీకరిస్తుంది. గనుక నీతిమంతులుగా మార్చబడుటకై క్రీస్తు యొద్దకు మనలను పరిశుద్ధాత్మ దేవుడు నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపదనుక మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. ఈ దినము వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాన్నివ్వండి. ఆత్మ సంబంధమైన ఈవులతో నింపి బిడ్డలను ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదా తోడైయుండునుగాక. ఆమేన్.